హాయ్ అండి, కలర్ఫుల్ లీవ్స్తో ఆక్సిజన్ ప్లాంట్స్ని మన ఇంటి ఆవరణలో పెంచుకుంటే చాలా అందంగా ఉంటుందండి. అలాగే ఆక్సిజన్ కూడా అందుతుంది. పూల మొక్కలకి అవకాశం లేని ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కల్ని పెంచుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా హైప్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి అది కూడా మీరు క్లిక్ చేయాలని కోరుకుంటున్నాను. భగవంతుడు పూలతో పాటు ఆకులను కూడా రంగురంగుల ఆకులతో ఎంత సృష్టించాడోనండి. ఈ రంగులు చూస్తుంటే కళ్ళు చెదిరిపోవాల్సిందే. ఇదేమో కెలాడియం అండి, నేను ముందు చూపించింది. ఇదేమో డ్రెసీనియా. అసలు ఈ రంగు చూస్తుంటే అసలు అద్భుతం అండి, కళ్ళు చెదిరిపోవాల్సిందే. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కలర్ ప్లాంట్. అలాగే ఇది చూస్తున్నారా, వాండరింగ్ జ్యూ. ఈ వాండరింగ్ జ్యూ వచ్చేసి పర్పుల్ కలర్, గ్రీన్ కలర్, అలాగే వైట్ కలర్ చారుతో చాలా అందంగా ఉంటుంది. వాండరింగ్ జ్యూలో ఈ పర్పుల్ కలర్ చూసి నాకు చాలా ఇష్టపడతానన్నమాట. ఇది హ్యాంగ్ అవుతూ చాలా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసి అగ్లోనిమాలో ఇది ఒక వెరైటీ అండి, స్నో వైట్. ఇది చుక్కలు, భగవంతుడు చుక్కల్ని అలా చల్లినట్టు చిలకరించినట్లు ఉంటుంది. ఇదేమో సింగోనియంలో వెరగేటెడ్ సింగోనియం అండి, వైట్ చారుతో ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారా కెలాడియం, ఇదొక వెరైటీ అండి. భగవంతుడు డ్రాయింగ్ వేసినట్లే నిజంగా అండి. ఆర్టిస్ట్ డ్రాయింగ్ ఎలా వేస్తారో భగవంతుడు కూడా డ్రా చేసినట్లు ఉంటుందండి. చక్కగా మనకి ఆ కలర్ చూస్తున్నారా, చుట్టూ గ్రీను, మధ్యలో రెడ్ కలర్ చారలతో అసలు ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడ చూస్తున్నారా ఆగ్లోనిమాలో ఇదొక వెరైటీ. స్టెమ్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది. అలాగే లీవ్స్ ఈ కలర్లో ఉంటాయండి, వెరిగేటెడ్ లాగా, లైట్ గ్రీన్, లైట్ అదే డార్క్ గ్రీన్ లాగా. ఇక్కడ మనము snake plant, miniature snake plant చూసాం కదా, అది కూడా వెరగేటెడే. ఇక్కడ చూస్తున్నారా కర్పూరవల్లి అంటే వాము చెట్టు, ఇది కూడా వెరగేటెడ్ అండి, డబల్ కలర్తో ఉంటుంది, వైట్ గ్రీన్లో. ఇక్కడ చూస్తున్నారా గోల్డెన్ పోతోస్, పెద్ద ఆకులు, చిలక పచ్చ రంగులో ఉంటుందండి ఈ ఆకు. చిలకలు వచ్చేసినాయి అండి చిలక పచ్చ రంగు అనగానే కదా, ఎంత మనకి అందంగా ఉండే ఆకునండి ఈ ఆకు. ఈ కలర్ అంటే నాకు బాగా ఇష్టం. ఆ డార్క్ పోతోస్ ఉంటాయి కానీ ఈ కలర్ అంటే నాకు బాగా ఇష్టం అండి. అవి కూడా ఉన్నాయి నా దగ్గర. అలాగా మనము రకరకాల పోతోస్ని అయితే పెంచుకోవచ్చు ఇంట్లో. ఇక ఆక్సిజన్ అండి, ఇది కూడా చాలా బాగా ఆక్సిజన్ ఇస్తుంది పోతోస్. అలాగే ఇక్కడ చూస్తున్నారా స్నేక్ ప్లాంట్, ఇక్కడేమో ఆగ్లోనిమాలో పెద్ద ఆకులతో ఉంటుంది. ఇది నా దగ్గర చాలా రోజుల నుంచి ఉందండి. ఇది ఫస్ట్ నుంచి కూడా ఈ ప్లాంట్ ఉంది. ఇది చూస్తున్నారా నార్మల్ పోతోస్ అంటే మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది. అలాగే ఇక్కడ రబ్బర్ ప్లాంట్. ఈ రబ్బర్ ప్లాంట్ చిగురు వచ్చేసి మామి చిగురు రంగులో ఎంత అందాన్ని ఇస్తుందో ఈ ప్లాంట్. పెద్ద పెద్ద ఆకులతో మందంగా ఉండి, అంటే బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి ఆకు, ఆక్సిజన్ ఇస్తుంది ఈ ప్లాంట్ కూడా. అలాగా ఇక్కడ చూస్తున్నారా అగ్లోనిమాలో ఇదొక వెరైటీ. ఇలా రకరకాల వెరైటీలు ఉంటాయండి అగ్లోనిమాలో. నా దగ్గర అయితే చాలా తక్కువే ఉండొచ్చు దాన్ని నన్ను అడిగితే, ఇంకా బయట చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదేమో పోతోస్, గోల్డెన్ పోతోస్, చిన్న ఆకులు. ఇలాగా రకరకాల పోతోసు రకరకాలుగా ఉంటాయండి. ప్రతి ప్లాంట్లోనూ ఎన్ని వెరైటీస్ ఉంటాయో, ఒకటే రకమే కానీ. ఇక్కడ చూస్తున్నారా స్నేక్ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ. నెమలి పురివిప్పినట్లుంది కదా ఈ మొక్క. ఈ స్నేక్ ప్లాంట్స్ ఫుల్ ఆక్సిజన్ అండి. డే అండ్ నైట్ మనకి ఆక్సిజన్ ఇస్తూనే ఉంటాయి. ఇదేమో ఫిలోడెండ్రాన్, ఇదొక వెరైటీ అండి. Green, dark green philodendron, light colour కూడా ఉంటుంది, చిలకపచ్చ రంగులో. అది నా దగ్గర లేదండి, ఫస్ట్లో ఉండేది పోయింది. ఇదేమో పింక్, లైట్ పింక్. అసలు చూస్తున్నారా ఆ రంగు చూడండి ఎంత లైట్గా, ఏదో భగవంతుడు కలర్స్ చూస్తున్నారు. అసలు సృష్టించడం ఆయన తర్వాతేనండి. ఇంకెక్కడ పోతోస్, ఏం పోతోస్ అనుకుంటున్నారు? మార్బుల్ పోతోస్, నార్మల్ది కాదండి, మార్బుల్ పోతోస్ అంటారు దీన్ని. ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకే ప్లాంట్. కొంత భాగమేమో మనకి గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్లో ఇలా ఉంటుంది, కొంత భాగమేమో వైట్ గ్రీన్ అలా ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. నా దగ్గర రకరకాల పోతోస్ ఉన్నాయి. ఇదేమో క్రోటన్. క్రోటన్ అంటే మనము అన్ని మొక్కల్ని కూడా క్రోటన్స్ అనుకుంటారండి చాలామంది. కాదండి, ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఆర్నమెంటల్ ప్లాంట్స్లో దీని పేరు క్రోటన్. ఇప్పుడు నేను చూపించే మొక్క పేరు ఇది. చూస్తున్నారా రంగు ఎన్ని రంగులతో ఉంటుందండి. రంగులన్నీ కూడా ఒకే మొక్కలో ఉన్నట్లుగా. అసలు ఈ రంగులు ఎట్లా సృష్టించాడో భగవంతుడు కానీ నాకైతే అర్థం కావట్లేదండి నిజంగా. ఇది చూస్తున్నారా, పర్పుల్ కలర్, వైట్, గ్రీన్ చాలా చారలతో బాగా చక్కగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఇదొక పోతోస్ అండి, ఎంజాయ్ పోతోస్. ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేయండి అంటాం కాదండి, దీని పేరు ఎన్ జాయ్ పోతోస్. చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా ట్యాంగిల్ హార్ట్. ఈ ఆకులు వచ్చేసి హార్ట్ షేప్లో ఉంటాయండి, అందుకని దీని పేరు ట్యాంగిల్ హార్ట్ అని పెట్టారేమో. ఇది హ్యాంగ్ అవుతుంటే నాకెందుకో చాలా అందంగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టము ఈ హ్యాంగింగ్. ఇలాగా రకరకాల మొక్కలు, ఆక్సిజన్ ప్లాంట్స్ మన ఇంట్లో చాలా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి మన్స్టారో అంటారో లేకపోతే పోతోస్ అంటారో నాకు ఐడియా లేదండి. మాన్స్టారా అని అనుకుంటున్నా నేనైతే, చిన్న ఆకులతో ఉన్న మాన్స్టారా అనుకుంటున్నా. మరి మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి. అలాగే హోల్స్ చూస్తున్నారా, భగవంతుడి సృష్టేనండి నిజంగా. ఆకులోనే హోల్స్ వచ్చేస్తాయి, అంత అందంగా ఉంటుంది. అది కూడా నాకు చాలా ఇష్టం. ఇక్కడ పింక్ కలర్ సింగోనియం, ఈ ఆకు కలర్ చూస్తున్నారా, అబ్బా రంగు రంగుల ఆకులండి. ఇదొక సింగోనియం అండి, ఇది నార్మల్ సింగోనియం అంటారు దీన్ని. అలాగా రకరకాల ఆకులు, రకరకాల చెట్లతో మనము ఇంటిని అలంకరించుకోవచ్చు. అలాగే ఫుల్ ఆక్సిజన్ని పొందొచ్చండి. పూల అందాలు పూల అందాలేనండి ఎన్నన్నా కానీ. ఇది చూస్తున్నారా, అగ్లోనిమా లిప్స్టిక్ ప్లాంట్ అండి. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే రకరకాల ఆకులు పెంచుకోవడం కారణం ఏంటంటే మా ఇంటి ఏరియా అంతా కూడా షేడెడ్తో ఉంటుందండి. అందుకనే ఇలాంటి ప్లాంట్స్ని పెంచుకొని ఆక్సిజన్ పొందుదామని ఇలా పెంచుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.